వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న మాట, నా వైపు చూడండి అందరూ కూడా, చిన్న మాట చెప్పు. ఒక పెద్ద ఆయన ఒక వాడ తయారు చేశాడంట. ఒక పెద్ద ఆయన ఒక పెద్ద వాడ తయారు చేసి ఆయన వచ్చి తన దగ్గర పనిచేస్తున్న పనివారితో అన్నాడట, వాడంతా కట్టేశాను, రెడీ అయిపోయింది, చూసుకోండి, చూసుకుని మీరు వేటకి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి పెద్ద ఆయన అంటే ఈ పనివారందరూ కూడా వాడ దగ్గరికి వచ్చి వాడ లోపలంతా చూసుకొని చెక్ చేసుకొని అంతా బాగానే ఉందని చెప్పేసి వేట చేయడానికి వేటకి బయలుదేరారంట. వేట చేయడానికి వేటకి బయలుదేరితే నా ప్రియ దేవుడు, వేటకి వెళ్ళారు, వల వేశారు. ఏమండి, వల నిండా చేపలు పడ్డాయి, నిండుగా చేపలు పడ్డాయి. నిండుగా చేపలు పడితే మరలా ఎంత దూరం అయితే వెళ్ళారో అంత దూరం నుండి మరలా దరికి వస్తున్నారంట. దరికి వస్తూ వస్తూ ఉన్నప్పుడు సగం మధ్యలోకి వచ్చేసరికి వాడ ఏమో ఈ పడవ ఏమవుతుందంట, కాస్త కాస్త కిందకి వెళ్ళిపోతుందంట. చేపలైతే పడ్డాయి కానీ చేపలు పడినప్పుడు ఎలా అయితే ఉందో అలా లేదంట, కాస్త దిగువకి వెళ్తుందంట, కిందకి వెళ్తుందంట. ఇదేంటి, ఇప్పటివరకు బాగానే ఉంది కదా, ఇప్పటివరకు బాగానే ఉంది కదా, ఏంటి ఇలా అవుతుంది, పడవేటి కాస్త మునుగునట్టు కనపడుతుంది, కాస్త మునుగునట్టు కనపడుతుందని చెప్పేసి నా ప్రియ దేవుని బిడ్డలారా వీళ్ళు కంగారు పడుతున్నారంట. యజమానుడు కూడా కంగారు పడుతున్నాడు, ఏం జరిగి ఉంటుంది, అంతా చెక్ చేసామే, అంతా బాగానే ఉందని అనుకున్నామే, అంతా బాగానే ఉంది అనుకుని వేటకెళ్ళామే, ఏంటబ్బా ఏంటబ్బా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటే ఆల్మోస్ట్ దరికి దగ్గరికి వచ్చింది, దగ్గరికి వచ్చేసింది. ఇంకా తెరలు అంటే తెరలు దాటి ఒడ్డుకు రావాలి. ఈ దగ్గరికి వచ్చేసరికి ఇంకా ఈ పడవ మునిగిపోతుందంట. ఇంక ఒడ్డుకు వచ్చేసరికి ఈ మునిగిపోతూనే అలా పడవ అలాగ తిరగబడిపోయి బోర్లా పడిపోయి పట్టిన చేపలన్నీ కూడా నీట పాలైపోయి ఈ చేపలన్నీ పోయంట. పడవ ఒక్కటే ఒడ్డుకొచ్చిందంట. పడవ ఒక్కటే ఒడ్డుకొచ్చి నా ప్రియులు చాలా బాధపడ్డారంట. అంత ప్రయాసపడి వల వేసేమే, అంత ప్రయాసపడి చాలా దూరం వెళ్ళేమే, ఏంటబ్బా పడవ ఎందుకు మునిగిపోయింది, పడవలోకి నీళ్ళు ఎందుకు వచ్చాయని చెప్పేసి వీళ్ళు చాలా గాబరా పడుతున్నారంట. యజమానుడు రైతులందరినీ పిలిచాడంట, పనులందరినీ పిలిచాడంట. మనంతా బాగానే చెక్ చేసాం కదా, మీరు అందరూ బాగానే చూశారు కదా, అసలు ఏమైంది ఏంటి చెప్పండి అని అందరిని అడుగుతా ఉంటే అందులో ఒకడు అన్నాడంట, అయ్యా నేను అంతా చెక్ చేశాను కానీ లోపల ఎక్కడో చిన్న కన్నం ఉంది. ఏముందంట? లోపల ఎక్కడ చిన్న కన్నం ఉంది, చిన్న రంధ్రం ఉంది, అదేమీ కాదులే అని చెప్పేసి నేను మీతో చెప్పలేదయ్యా. ఈ రంధ్రం ఏం చేస్తుందిలే, ఇది చిన్నదే కదా, ఈలోగా మనం వేట చేసి వచ్చేయచ్చు కదా అనుకున్నాను అనగానే యజమానుడు చాలా కోపగించునంట.
ఎంత పని చేసావురా, ఎంత పని చేసావు, లక్షలు విలువ చేసే ఏంటి ఈ చేపలన్నీ నీరు పాలైపోయాయి, మనందరం కూడా చాలా నష్టపోయాము. అంతేకాదు మనకి ఎంత అవమానం వచ్చింది తెలుసా, పలానా వాళ్ళ యొక్క పడవ నీట మునిగిపోయింది, పలానా యొక్క యజమాని యొక్క పడవ ఎన్ని సముద్రంలో మునిగిపోయిందని ఎంత అవమానం వచ్చింది, నువ్వు చెప్పాలి కదా అంటే ఆ పనుడు అన్నాడంట, అయ్యా చిన్నదే కదా, చిన్న రంధ్రమే కదా, నేను చెప్పలేదయ్యా, కానీ చిన్నది ఎంత కొంప ముంచుతుందని నేను అనుకోలేదయ్యా అన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. చాలా సార్లు మనము చిన్నదే కదా అనుకుంటాము, చిన్న పాపమే కదా అనుకుంటాము, చిన్న మాటే కదా అనుకుంటాము. కానీ చిన్నదే నా ప్రియదేవుడా చాలా పెద్ద ముప్పును తీసుకుని వస్తా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ చిన్న దానిని కూడా మనం ఏం చేయాలి చెప్పండి? దావీదు అంటాడు, నా దోషములను కప్పుకొనుక నీ ఎదుట నా పాపమును. వాడు వచ్చి, అయ్యా ఇదిగో ఈ రంధ్రం ఉందయ్యా, పడవకి ఇగో లోపల ఈ చిన్న రంధ్రం ఉందయ్యా, ఇదిగో నాకు కనబడిందని చెప్పుంటే తప్పకుండా యజమానుడు దాన్ని కప్పిపెట్టును. కప్పిపెట్టి నిజానికి వేటకెళ్ళి ఉంటే వాళ్ళందరూ సంతోషించేవారు. చెప్పకపోవడం వల్ల, యజమానుడి దగ్గరికి వచ్చి ఆ విషయం చెప్పకపోవడం వల్ల వాళ్ళు చాలా నష్టపోయారు. లక్షల రూపాయలు విలువ చేసే చేపలన్నీ కూడా నీరు పాలైపోయి వృధా అయిపోయాయి. వాళ్ళ ప్రయాస వ్యర్థమైపోయింది, వారి కష్టం వ్యర్థమైపోయింది. అంతేకాదు వట్టి చేతులతో వాళ్ళ ఇంటికి మరలా తిరిగి వచ్చారు. ఈరోజు.